ఆగస్టు ఫిఫ్టీన్త్న పుష్పరాజ్ తిరిగొస్తానని చెప్పి ఈ డేట్కు బోల్డ్ అంత క్రేజ్ తీసుకొచ్చాడు. కానీ అనుకోకుండా డేట్ వదులుకున్నాడు. ఇప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్ డేట్కు ఎక్కడా లేని క్రేజ్ వచ్చేసింది. రిలీజ్కు రెడీగా ఉన్న సినిమాలన్నీ ఇదే డేట్కు బాక్సాఫీస్ పైకి దాడి చేయాలనుకుంటున్నాయి.
అన్నీ కుదిరి ఉంటే ఆగస్టు పదిహేనుకు పుష్ప సీక్వెల్ రిలీజ్ కావాల్సింది. కానీ ఇప్పుడు డిసెంబర్ ఆరుకు వాయిదా పడింది. పుష్పరాజ్ ప్లేస్ ను కబ్జా చేసేందుకు మిగతా హీరోలు సీరియస్ గా ట్రై చేస్తున్నారు. ఆల్రెడీ double smart ఇదే డేట్ న వస్తోంది. ఇప్పుడు మరో రెండు కొత్త చిత్రాలు కూడా ఇదే డేట్ పై కన్నేశాయి. అందులో ఒకటి విశ్వం, మరొకటి Lucky Bhaskar. విశ్వంలో గోపీచంద్ హీరో కాగా శ్రీను వైట్ల దర్శకత్వం వహిస్తున్నాడు. ఇక Lucky Bhaskar సంగతి తెలిసిందే. మాలీవుడ్ హీరో దుల్కర్ నటిస్తున్న మరో తెలుగు చిత్రం వెంకీ అట్లూరి తెరకెక్కిస్తున్నాడు.
ఆగస్టు ఫిఫ్టీన్త్న పుష్పరాజ్ తిరిగొస్తానని చెప్పి ఈ డేట్కు బోల్డ్ అంత క్రేజ్ తీసుకొచ్చాడు. కానీ అనుకోకుండా డేట్ వదులుకున్నాడు. ఇప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్ డేట్కు ఎక్కడా లేని క్రేజ్ వచ్చేసింది. రిలీజ్కు రెడీగా ఉన్న సినిమాలన్నీ ఇదే డేట్కు బాక్సాఫీస్ పైకి దాడి చేయాలనుకుంటున్నాయి.
అన్నీ కుదిరి ఉంటే ఆగస్టు పదిహేనుకు పుష్ప సీక్వెల్ రిలీజ్ కావాల్సింది. కానీ ఇప్పుడు డిసెంబర్ ఆరుకు వాయిదా పడింది. పుష్పరాజ్ ప్లేస్ ను కబ్జా చేసేందుకు మిగతా హీరోలు సీరియస్ గా ట్రై చేస్తున్నారు. ఆల్రెడీ double smart ఇదే డేట్ న వస్తోంది. ఇప్పుడు మరో రెండు కొత్త చిత్రాలు కూడా ఇదే డేట్ పై కన్నేశాయి. అందులో ఒకటి విశ్వం, మరొకటి Lucky Bhaskar. విశ్వంలో గోపీచంద్ హీరో కాగా శ్రీను వైట్ల దర్శకత్వం వహిస్తున్నాడు. ఇక Lucky Bhaskar సంగతి తెలిసిందే. మాలీవుడ్ హీరో దుల్కర్ నటిస్తున్న మరో తెలుగు చిత్రం వెంకీ అట్లూరి తెరకెక్కిస్తున్నాడు.